ఒక ఊళ్ళో సీను అనే కూలీ పనులు చేసుకుని బతికే పేద యువకుడు ఉండేవాడు. సీనుకి జీవితంలో ఎదగాలని, బాగా డబ్బు సంపాదించాలని, సొంత ఇల్లు కట్టుకోవాలని ఎంతో కోరిక. రోజూ పొద్దున్నే ఇంత సద్దన్నం కట్టుకుని కూలీ పనికి పోయేవాడు. ఒక పక్క పని చేస్తూనే ఇంకో పక్క జీవితంలో ఎదగాలని, బాగా డబ్బు సంపాదించాలని కలలు కనేవాడు. మధ్యాహ్నం సద్ది తింటున్నంతసేపు ఇదే విషయం ఆలోచించేవాడు. మళ్లీ సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు తన జీవితం ఎన్నడు మారుతుందోనని ఆలోచించేవాడు. రాత్రి ఈ ఆలోచనలో పడి నిద్ర కూడా సరిగా పోయేవాడు కాదు. అలా శ్రీను జీవితం ఒక పక్క ఎదగాలన్న కలలతోనూ, ఇంకో పక్క బతకడం, కూలి పనులు చేయడంతోనూ బొంగరంలా తిరుగుతుంది.
ఒరే సీను, ఎప్పుడు చూసినా ఏందిరా ఏదో పరధ్యానంలో ఉంటావు, ఏం ఆలోచిస్తుంటావురా? రాబోయే పెళ్ళం గురించా? పెళ్ళం గురించి కళ్ళగంటావా ఏంది? నీలాంటోడికే పిల్ల దొరకాలంటే చాలా కట్టరు. ఎందుకంటే దురదృష్టవంతుడు, నీ జాతకం మంచిది కాదు. నువ్వు జీవితాంతం ఎట్టాగే అట్టదరిద్రుడిగా బతకాలే. ఎక్కువ కళ్ళగనకుండా సక్రమంగా పనిచేయి, లేకపోతే ఈ పనిలో కూడా నిన్ను రానివ్వరు. తర్వాత ఊళ్ళో అందరిళ్ళ ముందు అడుక్కున్న ముద్ద కూడా పెట్టరు. పనిచేయి పనిచేయి.
శ్రీను పరధ్యానంగా ఉండటం చూసిన సాటి వాళ్లంతా నువ్వు దురదృష్టవంతుడవని, నీ జాతకం మంచిది కాదని హేళన చేస్తుండేవాళ్లు. అలా అందరూ తనని దురదృష్టవంతుడని, నష్టజాతకుడని అంటుంటే శ్రీను చాలా బాధపడేవాడు. ఎందుకని తననే ఇలా అంటున్నారు? నేను జీవితంలో ముందు ముందు ఎంతో గొప్పవాడిని అవుతానని వీళ్ళకేం తెలుసు? ఇలా శ్రీను అనుకునేవాడు.
బాబాయ్, నువ్వు ఎప్పుడు నన్ను పట్టుకొని దురదృష్టవంతుడు దరిద్రుడు అంటాం ఏం బాగోలేదు బాబాయ్. నేను మీలాగే కష్టపడి పనిచేస్తున్నాను, కూలి తీసుకుంటున్నాను. మీ అందరిలాగే నా జీవితం ఉంది. అయినా అందరూ నన్నే ఎందుకు ఇలా అంటున్నారో అర్థం కావటం లేదు. బాబాయ్, నీకు విషయం తెలుసా? నేను జీవితంలో బాగా కష్టపడి ఎంతో గొప్పవాడిని అవుతాను. ఇది నా జీవితాశయం. ఏంటే జీవితంలో పెద్ద గొప్పడు అయిపోతావా? ఎలా అయిపోతారా? నువ్వు దురదృష్టవంతుడి కాబట్టి ఎంతవరకు నీకు పెళ్లి కూడా కాలేదు. అయినా నీలాంటి అట్టదరిద్రుడికే పిల్లలు ఎవరెత్తారా? అదే నేను ఈ వయసులో ముగ్గురు పిల్లగాళ్ళ కన్నా అదిరా అద్దటం అంటే ఏనంట ముందు ముందు చాలా గొప్పడవుతురంట. నీకు దరిద్రమే ఉందనుకుంటే పిచ్చి కూడా బాగా ముదిరినట్టుందిరా. ఒరే సీను, కొంప తీసి గబక్కన ఎప్పుడన్నా కారులో కనపడతావు అయ్యింది. ఓ అమ్మో, అట్టగిట్ట నువ్వు కనపడ్డావంటే జనాలకి గుండె అయిపోతురు. అమ్మో, ఇది బాగానే ఉందిగా, ఈయనంట గొప్పడైపోతారంట. ఉట్టికి ఎగరలేనమ్మా, స్వర్గానికి ఎగురుద్దంట. ఒరే సీను, నీలాంటి దరిద్రుడితో మాట్లాడితే నీ దరిద్రం నాకు కూడా అంటుద్రు. నేను పోతున్నా మరి.
అలా అతడు శ్రీనుని దురదృష్టవంతుడని, ఎందుకు పనికిరాని వాడని హేళన చేస్తూ మాట్లాడేసరికి శ్రీను మళ్లీ డీలా పడిపోయాడు. ఇంటికి వచ్చేటప్పుడు ఆలోచించసాగాడు. ఈ జనాలు సాటి మనిషికి కొంచెం ధైర్యం చెప్పి ప్రోత్సహించాలి గాని ఎందుకో ఇంకా అణగదొక్కుతుంటారు. వీళ్ళ మాటలకు నిరుత్సాహపడకూడదని, వాళ్ళని పట్టించుకుంటే జీవితంలో తాను అనుకున్నది సాధించలేనని, ఎలాగైనా ముందుకు సాగిపోవాలని బలంగా నిర్ణయించుకుని ఇంకా కష్టపడసాగాడు. రోజు అలా పొద్దున్నే తెల్లవారుజామున అందరికంటే ముందే నిద్ర లేచేవాడు. ఒక కొడవలి గొడ్డలి పట్టుకుని వేగంగా అడవికి వెళ్లేవాడు. వెంటనే కొన్ని కట్టెలు కొట్టుకుని దారిలో వచ్చేటప్పుడు పొలాల్లో గడ్డి కోసుకుని ఊళ్ళోకి వచ్చేవాడు. గేదెలు ఉన్న యజమానులకు గడ్డి అమ్మేవాడు. తర్వాత ఊళ్ళోకి తిరిగి కట్టెలు అమ్మేవాడు. వచ్చిన డబ్బులు తీసుకుని గుడిసెకు వచ్చి సద్ది కట్టుకుని ఎప్పటిలాగా కూలి పనికి పోయేవాడు. సాయంత్రానికి కూలి పనులు ముగించుకుని అందరూ ఇళ్లకు వెళుతుంటే శ్రీను మాత్రం అడవికి వెళ్లి కట్టెలు కొట్టి దారిలో గడ్డి కోసుకుని నెత్తిన పెట్టుకుని ఊళ్ళోకి వచ్చేవాడు. రాత్రి పొద్దు పోయేదాకా ఊళ్ళో తిరిగి వాటిని అమ్మి వచ్చిన డబ్బు తీసుకుని ఇంటికి వచ్చి సంపాదించిన డబ్బుని గురిగిలో వేసేవాడు. అప్పటికే ఎంతో రాత్రి అయ్యేది. కొంతసేపు నిద్రపోయి మళ్లీ తెల్లవారుజామునే లేచి శ్రీను ఇలా ఎంతో కష్టపడి కొద్ది కొద్దిగా డబ్బు కూడబెట్టసాగాడు.
రామయ్య గారు, ఇదిగోండి గేదెలకు గడ్డి, ఇంట్లోకి కట్టెలు కావాలన్నారుగా, ఎంతో కష్టపడి తీసుకువచ్చాను. బాబుగారు, నిన్న డబ్బులు ఇవ్వలేదు, రెండు కలిపి ఇవ్వాలి, ఇవ్వండి. మీరు త్వరగా ఇస్తే నేను వెళ్తాను, మళ్ళీ నేను కూలి పనికి పోవాలి. ఏం శ్రీను, ఈ మధ్య నిన్ను చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. సమయాన్ని బంధించి రోజూ ఊళ్ళో కట్టెలమ్ముతున్నావు, గడ్డి అమ్ముతున్నావు, మళ్ళీ కూలి పనికి వెళుతున్నావు. అసలు ఇన్ని పనులు ఒక్కసారే ఎలా చేస్తున్నావయ్యా? భలే ఆశ్చర్యంగా ఉందే. నీలో ఇన్ని మంచి గుణాలున్నాయంటే నమ్మబుద్ధి కావటం లేదయ్యా. ఏమే కాంతం, చూశావా ఈ పిల్లగాడు ఎంత కష్టపడుతున్నాడో?
అవునండి, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అందరూ ఒక పని చేసి తామే లోకంలో కష్టపడిపోతున్నట్టు భావిస్తుంటారు. అలాంటిది ఇన్ని పనులు శ్రీను ఒక్కడే ఎలా చేయగలుగుతున్నాడు తెలియడం లేదండి. ఏదైతేనేం మనకు కావలసినది సమయానికి అందిస్తున్నాడు.
బాబుగారు, మీరు అనుకున్నట్టు ఇందులో నేను పెద్దగా కష్టపడటం లేదండి. అందరికీ ఉన్నట్టే నాకు కూడా రోజుకి ఇరవై నాలుగు గంటల సమయమే ఉంది. అయితే ఇప్పుడు నాకు డబ్బు కావాలి. మరి డబ్బులు ఊరికే రావు కదండి. దానికోసం పనిచేయాలి, అందుకోసం కష్టపడాలి. అందుకని కష్టం మీద ఇష్టం పెంచుకున్నాను. నా మనసుని అదుపులో పెట్టుకున్నాను. రోజుని కొన్ని భాగాలుగా విడగొట్టాను. సమయాన్ని వృధా చేయకుండా నా ఒంటికి పని చెప్పాను. అంతే బాబు, ఇక నేను వెళ్ళొస్తా అమ్మగారు.
అలా చెప్పి శ్రీను వారి దగ్గర డబ్బులు తీసుకుని తిరిగి తన గుడిసెకు వచ్చి డబ్బులు గురిగిలో వేసి తిరిగి సర్ది కట్టుకుని కూలికి వెళ్ళాడు. అలా తాను డబ్బు సంపాదించడం కోసం రోజు కొద్ది గంటలు మాత్రమే నిద్రపోయి మిగతా సమయం అంతా కష్టపడేవాడు. అలా కొంతకాలం అయింది. అయితే ఒకరోజు ఉన్నట్టుండి ఉరుములు మెరుపులతో పెద్ద గాలివాన వచ్చింది. ఊళ్ళో చెట్లన్నీ విరిగిపోయాయి. నేలంతా కొట్టుకుపోయి రాళ్లు పైకి తేలాయి. పాపం శ్రీను గుడిసె కూడా కూలిపోయింది.
బాబాయ్, ఈ మాయదారి గాలివాన వల్ల నా గుడిసె మొత్తం కూలిపోయింది. ఇప్పుడు అడవికి పోయి తాటాకులు తెచ్చి మళ్ళీ గుడిసె కట్టుకోవాలి. బాబాయ్, నేను మధ్యాహ్నం నుంచి పనిలోకి వస్తాలే. అంజయ్య గారికి ఈ విషయం చెప్పు బాబాయ్. ఒరే సీను, లోకంలో నీలాంటి దరిద్రులు ఎక్కువైపోయారా. అందుకే ఈ వానలు వరదలు. ఇప్పుడు చూడు, ఊరు మొత్తం అల్లకల్లోలం అయిపోయింది. దారులన్నీ కొట్టకపోయి రాళ్ళు తెల్లి నీ గుడిసె కూడా పత్తా లేకుండా పోయింది. నీ జీవితం అంతా ఇట్టాగే ఉంటది మరి. ఇంకా ముందు ముందు ఏం జరుగుద్దో ఏమో దరిద్రుడా.
ఒక పక్క గుడిసె కూలిపోయి బాధపడుతున్న శ్రీనుకి బుచ్చయ్య మాటలు ఇంకా బాధ పెట్టాయి. సరేలే, ఏం చేస్తాం, తాను చేయాల్సిన కష్టం తాను చేశాను, రావాల్సిన ఫలితం అదే వస్తుంది అనుకున్నాడు. వెంటనే అడవికి వెళ్లి తాటాకులు తెచ్చి గుడిసె నిర్మించాడు. మళ్లీ యథావిధిగా తెల్లవారుజామునే లేవటం, అడవికి వెళ్లి కట్టలు దారిలో గడ్డి కోసుకొచ్చి అమ్మటం, తర్వాత సర్ది కట్టుకుని కూలికి పోసాగాడు. ఇదిలా ఉంటే ఒకరోజు పొద్దున్నే హడావిడిగా కూలికి బయలుదేరాడు. కొంత దూరం వెళ్లేసరికి దారిలో ఒక రాయి శ్రీను కాలికి తగిలి బోర్లా పడ్డాడు. అది మొన్న కురిసిన గాలివానకు మట్టి కొట్టుకుపోయి బయటకు తేలిన రాయి. ఒక్కసారిగా రాయి తగిలేసరికి శ్రీనుకు ప్రాణం విలవిలనాడిపోయింది. కాలంతా ఒకటే నొప్పి, లేవలేక అక్కడే కూలబడ్డాడు. ఇంతలో తోటి కూలీలు ఆ దారిన వచ్చారు.
ఏరా సీను, పనికి వెళ్లకుండా ఇక్కడ కూర్చున్నావేంట్రా? చూస్తంటే కాలికేదో దెబ్బ తగిలినట్టుందిగా. నేను ముందే చెప్పాను కదరా, నేను ఎత్తి మీద దరిద్ర పెద్దమ్మ కూర్చుందని. మన గుడిసి కూలిపోయింది, ఇలా కాలికి దెబ్బ తగిలింది. అసలు నీ జాతకమే బాగోలేదు. నాకు తెలిసి ఆ మర్రి చెట్టు కింద నీకు కలిసి రావట్లేదు అనుకుంటారా. ఒకసారి ఆ చెట్టు మార్చి వేరే చెట్టు కింద గుడిసేసుకోరాదురా, కొద్దిగా దరిద్రం పోద్దేమో.
బుచ్చయ్య బాబాయ్ అసలే శ్రీనుకు దెబ్బ తగిలి బాధపడుతుంటే అవే మాటలు. ఏదో అదృష్టం బాగోలేక అలా జరిగిందనుకో, మనం కొంచెం ధైర్యం చెప్పాలి గాని అవే మాటలు. ఒరే శ్రీను, బుచ్చయ్య బాబాయ్ చెప్పినట్టు ఆ మర్రి చెట్టు కింద గుడిసెను పీకి చింత చెట్టు కింద గుడిసె వేసుకోరాదు.
ఏం అదృష్టమో ఏం దురదృష్టమో మల్లమ్మ, కాలికి రాయి తగిలి ప్రాణం విలవిల్లాడిపోతుంది. నిద్రాహారాలు మాని కష్టపడదామనుకున్నాను, చివరకు అదృష్టమో తెలియదు దురదృష్టమో తెలియదు, కాలికి ఆ మాయదారి రాయి తగిలి ఇలా కూర్చోబెట్టింది. బుచ్చయ్య బాబాయ్, ఈ నొప్పితో ఇవాళ పనిలోకి రాలేను గాని మీరు వెళ్ళండి, నొప్పి తగ్గితే రేపటి నుంచి కూలి పనికొస్తాలే. అబ్బా, నొప్పి బాగా ఎక్కువైంది బాబాయ్.
అలా శ్రీను ఎక్కువ కష్టపడి డబ్బు కూడా పెడదామనుకుంటే ఇప్పుడు రాయి తగిలి కాలి నొప్పి బారిన పడ్డాడు. ఒక గంటసేపు అక్కడే ఉండి చివరకు మెల్లగా లేచి కుంటుకుంటూ గుడిసెకు వచ్చాడు. బుచ్చయ్య మల్లయ్య మాటలు గుర్తొచ్చాయి. ఒకసారి మర్రి చెట్టు వైపు చూశాడు, మళ్లీ తన గుడిసె వైపు చూశాడు. ఏవేవో ఆలోచనలు. ఆ చెట్టు కింద గుడిసె వేసుకోవటం వలనే తనకి ఇలా జరిగిందా? అవును, లేకపోతే రోజంతా కష్టపడి మూడు చేతుల డబ్బు సంపాదించాలనుకున్నా తనకు ఇలా జరగడమేంటి? ఇప్పుడు శ్రీను తనకు రాయి తగలడానికి మర్రి చెట్టే అని నమ్మాడు. వెంటనే గుడిసె పీకి అన్ని మూటగట్టుకుని కొంత దూరంలో ఉన్న చింత చెట్టు కింద గుడిసె వేశాడు. ఇప్పుడు శ్రీనుకి మనశ్శాంతిగా అనిపించింది.
యారా సీను, నీకోసమనే మర్రి చెట్టు కింద వెతుకుతున్నా. ఏంట్రా అక్కడ గుడిసి పీకి ఇక్కడ వేసిన అయ్యింది? మంచి పని చేసినవురా. అసలు ఆ చెట్టు వల్లే నీకు ఈ దరిద్రం పట్టుకుంది. ఇప్పుడు చెట్టు మార్చినుగా, ఇక నీకంతా మంచి జరుగుద్దిలే. ఆ సీనుగా మర్చిపోయినరా, గురవయ్య గారు పొలంలో బావి తవ్విస్తున్నంట, పనోళ్ళ కోసం చూస్తుంటే నీ పేరు చెప్పిన నేను కూడా వత్తలే, ఇద్దరం డబ్బులు పంచుకుందాం. రేపటి నుంచి మన పని గురవయ్య గారి పొలంలో, సరేనా? మొత్తం మీద ఆ చెట్టు మార్చి మంచి పని చేసినరా.
ఇప్పుడు శ్రీనుకు చాలా సంతోషంగా ఉంది. మర్రి చెట్టు దగ్గర గుడిసె పీకి చింత చెట్టు దగ్గరకు మార్చగానే పని దొరికింది. నిజంగా తన అదృష్టమని పొంగిపోయాడు. మర్నాడు తెల్లవారుజామున యథావిధిగా కట్టెల కోసం అడవికి ఉత్సాహంగా బయలుదేరాడు. అయితే కొంత దూరం వెళ్లేసరికి సరిగ్గా ఎక్కడైతే ఇంతకు ముందు రాయి తగిలిందో మళ్లీ అదే రాయి కాలికి తగిలి బోర్లా పడ్డాడు. తగిలిన చోటే మళ్లీ దెబ్బ తగలడంతో ఈసారి ఇంకా నొప్పిగా ఉంది. బాధతో విలవిల్లాడిపోయాడు.
ఎరా సీను, పొద్దున్న ఎక్కడ కూర్చున్నావేంట్రా? పారా పలుగు అక్కడ పడిపోయి ఉన్నాయి, నువ్వేమో దిగాలుగా కూర్చున్నావు. కాలు కూడా బాగా వాసినట్టుంది, ఏమన్నా దెబ్బ తగిలిందా ఏంది? అయినా చెట్టుని మార్చినుగారా, మళ్ళీ దరిద్రం చుట్టుముట్టం ఏంట్రా, అంత వింతగా ఉందే? ఆ అసలు సంగతి ఇప్పుడు అర్థమైంది నాకు. తెలిసి ఆ చింత చెట్టు కూడా నీకు కలిసి రావటం లేదురా. ఒక పని చెయ్యి, అక్కడ కూడా గుడిసె పీకేసి ఆ పక్కన ఇంకో యాప చెట్టు ఉందిగా, అక్కడికి మకా మార్చు. ఈ దరిద్రం పోయే ఈసారన్నా దశ తిరుగుద్దులే.
అవును శ్రీను, బుచ్చయ్య బాబాయ్ చెప్పింది కూడా నిజమే. కొన్ని కొన్నిసార్లు పట్టిన దరిద్రం వదలాలంటే చాలా కష్టం. అందుకని వేప చెట్టు కాడికి మకాం మార్చు. అయ్యో భలే దెబ్బ తగిలిందిగా, తగిలిన చోటే మళ్ళా ఎదురు దెబ్బ తగిలి కాలు చూడు ఎలా వాచిపోయిందో.
చూడబోతే చింత చెట్టు కూడా కలిసి రానట్టుంది. పని దొరికింది కదా, ఆ దుట్టం కలిసి వచ్చిందనుకుంటే తగిలిన చోటే మళ్ళీ దెబ్బ తగిలింది. గుడిసె రేపీకి వేప చెట్టు దగ్గర వేస్తా గాని నేను లేవలేకపోతున్నా. బాబాయ్, ఇవాళ కూడా పనిలోకి రాలేను, ఏమనుకో మాకు.
అలా కొంచెం నొప్పి తగ్గే వరకు అక్కడ కూర్చుని తర్వాత మెల్లిగా లేచి చింత చెట్టు వద్దకు కుంటుకుంటూ వచ్చాడు. ఆ రోజంతా శ్రీను తన దురదృష్టం గురించి ఆలోచిస్తూనే ఉన్నాడు. తనకే ఎందుకిలా జరుగుతుంది? చెట్టును కూడా మార్చాను కదా, అంటే ఈ చెట్టు దగ్గర కూడా తనకు కలిసి రావడం లేదా? బుచ్చయ్య మల్లమ్మ చెప్పింది నిజమేనా? అలా ఆలోచిస్తూ మర్నాడు తెల్లవారుజామున లేచి కాలి నొప్పితే గుడిసెను పీకేసి మూటా ముల్లే సర్దుకుని ఇంకాస్త దూరంలో ఉన్న వేప చెట్టు కిందకు మకాం మార్చాడు. ఇప్పుడు శ్రీను మనసుకి తృప్తిగా ఉంది.
యారో సీను, మొహం అంతా కలకల కలకల లాగిపోతుందా చూస్తట దరిద్రం వదిలిపోయినట్టు కనపడుతున్నావురా, అందుకే అంత సంతోషంగా ఉన్నావు. సీను, ఇంకేం భయలేదులే, ఈ చెట్టు బాగానే కలిసి వచ్చింది, ఇక నీ కట్టాలన్నీ తీరిపోయినట్టేరా. అవును, మర్చిపోయినా, అవతల బజార్న గోపయ్య గారు ఉండగా, అదేరా ఆ బుడ్రాయి పక్కన డాబా ఇల్లు నీకు తెలుసురా. ఆయన ఇంకో కొత్త ఇల్లు కట్టిస్తున్నంట, పునాదులు తీసి మూట్రాయి వేయాలంటరా నాకు చెప్పిండు. కానీ అది మొత్తం నేను ఒక్కనే చేయలేనుగా, అందుకే మల్లమ్మను నిన్ను కూడా కలుపుకొని అందరం కలిసి చేద్దాం అనుకున్నా. వచ్చిన డబ్బులు ముగ్గురు పంచుకుందాం, ఏమంటారా? ఇంకా అంటానికే ఉందిలే, ఇప్పుడు నువ్వు చెట్టు మార్చినుగా, ఇక అంతా మంచి జరుగుద్దిలే.
అలా చెప్పి బుచ్చయ్య వెళ్లిపోయాడు. ఇప్పుడు శ్రీనుకు చాలా ఆనందంగా ఉంది. ఇలా గుడిసె మార్చాడో లేదో వెంటనే శుభవార్త బుచ్చయ్య రూపంలో వచ్చింది. అలా ఆలోచిస్తూ రోజంతా తనకు రాబోయే అదృష్టం గురించి ఆలోచిస్తూ గడిపాడు. మర్నాడు తెల్లవారుజామున కొత్త ఉత్సాహంతో కట్టెల కోసం అడవికి బయలుదేరాడు. సరిగ్గా అదే ప్రదేశానికి రాగానే మళ్లీ అదే రాయి తగిలి మళ్లీ బోర్లా పడ్డాడు. ఇది మూడోసారి తగలటం కాబట్టి ఇంకా నొప్పిగా ఉంది. అలాగే బాధపడుతూ కూర్చున్నాడు.
శ్రీను, ఏమైంది? కాలికి బాగా దెబ్బ తగిలినట్లుంది. దారిలో అసలే బాగోలేదు. కొంచెం చూసుకొని నడవచ్చుగా శ్రీను. చూడు కాలంతా ఎలా వాచిపోయిందో. ఏమయ్యా అలా చూస్తూ ఉండకపోతే శ్రీనుని అలా పట్టుకో, ఇద్దరం కలిసి అతడి గుడిసెకు దగ్గరకు తీసుకువెళ్దాం.
మరేం భయం లేదులే సీను, తగ్గిపోతుందిలే. ఎప్పుడూ సంపాదన కోసం ఉరుకులు పరుగులేనా? కొంచెం విశ్రాంతి తీసుకో. ఇప్పుడు చూడు, సంపాదన కోసం ఉరుకులు పెట్టి బోర్లా పడ్డావు. కొంచెం కింద కూడా జాగ్రత్తగా చూడు నాయనా. మనిషి అన్న తర్వాత కష్టపడాలి గాని దానికోసం ఇలా వెనక ముందు చూసుకోకుండా పరుగులు పెట్టకూడదు నాయనా.
అలా చెప్పి ఆ దంపతులు వెళ్లిపోయారు. మళ్లీ శ్రీను ఆలోచనలో పడ్డాడు. మర్రి చెట్టు కింద కలిసి రావటం లేదని చింత చెట్టు కిందకు వచ్చాను. అక్కడ బాగోలేదని వేప చెట్టు కిందకు మకాం మార్చాను. అయినా మళ్లీ ఎదురు దెబ్బ తగిలింది. ఇంతకు తాను అదృష్టవంతుడా దురదృష్టవంతుడా? అలా ఆలోచిస్తున్న శ్రీనుకు ఇందాక మహిళ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి.
అవును, ఆ పెద్దమ్మ చెప్పింది నిజమే. నేను నడిచేటప్పుడు కింద చూసుకోవచ్చుగా. ఇంతకు నాకు అక్కడే తగిలిన చోటే ఎందుకు దెబ్బ తగులుతుంది? అసలు నేను చెట్టు కింద ఉండటానికి నాకు దెబ్బ తగలటానికి ఏమైనా సంబంధం ఉందా? ఒకవేళ నేను దురదృష్టవంతున్నైతే వేరే చోటుకి మకాం మార్చగానే మంచి జరగాలి గాని అలా ఎందుకు జరగలేదు? మళ్ళీ మళ్ళీ తగిలిన చోటే ఎదురు దెబ్బలు ఎందుకు తగులుతున్నాయి? ఈ రాయికి నా దురదృష్టానికి నేను నివసించే ప్రాంతానికి సంబంధం ఏమిటి? అసలు నేను సరిగానే ఆలోచిస్తున్నానా, లేకపోతే నలుగురు చెప్పే మాటల్లో పడి నిజాన్ని మర్చిపోతున్నానా? అసలు నా విజయానికి ఉన్న అడ్డు ఏంటి?
శ్రీను అలా ఆ రోజంతా ఆలోచిస్తూ ఏదో అర్థమైన వాడిలా సంతృప్తిగా నిద్రపోయి మర్నాడు పొద్దున్నే ఎప్పటిలాగా కట్టెలు కొట్టుకుని గడ్డిమోపు నెత్తిన పెట్టుకుని ఇంటికి బయలుదేరాడు. సరిగ్గా తనకు రాయి తగిలిన చోటుకు వచ్చి ఆగిపోయాడు. కింద పరిశీలనగా చూశాడు. అక్కడొక ఈ మధ్య వచ్చిన గాలివానకు రాయి భూమిలోంచి బయటకు వచ్చి ఉంది. శ్రీను కట్టెలు గడ్డిమోపు కింద పడవేసి ఆ రాయి దగ్గర కూర్చున్నాడు. దానివైపే తదేకంగా చూడసాగాడు.
ఓహో, నా సమస్యకు మూల కారణం ఇప్పుడు అర్థమైంది. ఈ రాయి నాకు అడ్డంకి అన్నమాట. నేను జీవితంలో ఎదగటం కోసం ముగ్గురు చేసే పని ఒక్కడే చేస్తూ రోజుని మూడు భాగాలుగా విడగొట్టి ఒక పక్క కట్టెలమ్ముతున్నాను, ఇంకో పక్క గడ్డి మోపు అమ్మాను. అదే రోజు కూలి పని చేసి డబ్బులు సంపాదించాను. అయితే నేను ఎంత కష్టపడుతున్నా నన్ను వెనకకు లాగుతున్న అడ్డంకిని గుర్తించలేకపోయానన్నమాట. ఎప్పుడూ అదృష్టం లేదని గుడిసెను ఒక చోట నుంచి ఇంకో చోటుకి మార్చుకుంటూ పిచ్చివాళ్లా ఆలోచించానే గాని అసలు నా సమస్య ఏంటి, దానిని ఎలా తొలగించుకోవాలి అని మాత్రం ఆలోచించలేకపోయాను.
అలా శ్రీను కొత్త కోణంలో ఆలోచించి తన సమస్యను తనకున్న అడ్డంకిని సరిగ్గా గుర్తించి తనకు పదే పదే తగులుతున్న ఆ రాయిని తవ్వి దూరంగా చెత్తలో పడవేశాడు. ఇప్పుడు తన దారి స్పష్టంగా ఎటువంటి అడ్డంకి లేకుండా కనిపించింది. ఇప్పుడు శ్రీను ఆలోచన విధానం పూర్తిగా మారిపోయింది. జీవితంలో పైకి రావాలని తప్పించే ప్రతి వారికి ఎదురు దెబ్బలు తగులుతాయని, అయితే ఆ సమయంలో దురదృష్టం అంటూ అనవసర ఆలోచనలు చేయకూడదని, కష్టపడే ప్రతి ఒక్కళ్ళు అదృష్టవంతులేనని, సమస్య ఏంటో సరిగ్గా గుర్తించి దాన్ని పరిష్కరించుకోవాలని నమ్ముతూ ఇంకా కష్టపడ్డాడు. పైసా పైసా కూడబెడుతూ దాంతో కొంత పొలాన్ని కౌలుకు తీసుకుని కష్టపడి సాగు చేసి మంచి పంట పండించి వచ్చిన లాభాలతో ఇంకొంత పొలం కౌలుకు తీసుకున్నాడు. అలా కొన్నేళ్లు గడిచేసరికి శ్రీను ఆ ఊళ్ళో ఎన్నో ఎకరాల ఆసామి అయ్యాడు. ఎంతో మందికి ఉపాధి కల్పించాడు. మీకు మా ఛానల్లోని Stories అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.